సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఏరువాక సాంస్కృతిక సభ కొత్తగూడెంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన పూర్వీకులు ఆచరించినటువంటి పంచభూతాలు గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం ఏవైతే ఉన్నాయో వాటి ఆధారంగా మానవ మనుగడ ప్రారంభమైంది. ఈ ఈరోజు వాటిని ధ్వంసం చేస్తూ ఇవాళ అభివృద్ధి పేరుతోని ముందుకు పోతున్నటువంటి విధ్వంసకర నాగరికత ముందుకు వచ్చింది. కాబట్టి పంచభూతాలను ఆధారంగా చేసుకొని ఒక నూతన సంస్కృతిని నిర్మించే దిశగా ఒక నూతన అధ్యయనాన్ని మనం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ వివిధ రకాలుగా భూమిని, ఈ గాలిని, నీరును అధ్యయనం చేస్తూ ఈ కింది సామాన్య జనానికి కూడా వీటి యొక్క ఆవశ్యకతను, వీటి యొక్క అవసరాన్ని, వీటి ద్వారా ఒక నాగరిక జీవన విధానాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరాన్ని ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. వీటి మీద పూర్తి అవగాహనను వాళ్ళకు పెంచాల్సి ఉంది. ఎందుకంటే గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం లేకుండా మనిషి బతకడని తెలుసు, అంతవరకే పరిమితమయ్యారు. దీని వెనుకున్నటువంటి ఇంకా ఇంకా ముఖ్యమైన విషయాలు చాలా ఉన్నాయి. ఇవి వీటితోనే నాగరికతను మనం అల్లుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నీళ్లున్న చోటనే నాగరికత అభివృద్ధి చెందింది. చాలు. ఇవాళ పూల పండుగ, బతుకమ్మ పండుగ చేస్తూ ఉన్నారు. దానికి ఈ యొక్క బ్రాహ్మణ సంస్కృతికి సంబంధం లేదు. అట్లాగే బొడ్రాయి పండుగ చేస్తూ ఉంటారు ఊళ్ళల్లో. బొడ్రాయి పండుగ బ్రాహ్మణులు రాకూడదు, కానీ ఈరోజు బ్రాహ్మణులు దాంట్లో కూడా తిష్ట వేశారు. కాబట్టి బ్రాహ్మణులు చేసేటువంటి పండుగలు కాదు మన పండుగలు. బ్రాహ్మణుల ఇతరులు బ్రాహ్మణులు లేకుండా చేసేటువంటి పండుగలు మనం ప్రారంభించాలా. ఆ విధమైనటువంటి ఆలోచన చేయాలి. ఖచ్చితంగా ఆ విధంగా చేసినట్టయితే భవిష్యత్తులో మార్పు వస్తుంది, సాంస్కృతికమైన మార్పు వస్తుంది. నాగరికత అనేది మానవ నాగరికత ఈ యొక్క పంచభూతాలతో ముడిపడినటువంటి నాగరికతను అభివృద్ధి చేసినట్లయితే ఈ దోపిడీ, అణచివేత అనేది ఉండదు. కాబట్టి ఇవాళ ఏరువాక సాంస్కృతిక సభ పెట్టడం కూడా ప్రధానంగా అదే. ఏరువాక అనేది ఒక పండుగ, రైతులు చేసే పండుగ. ఈరోజు కనుమరుగైతున్న సందర్భం. ఆ పండుగ ముఖ్యంగా ఎద్దు, వ్యవసాయము, రైతు, భూమి, పంట, ఈ వీటికి సంబంధం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఏరువాక పండుగను మనం మరొకసారి ఆలోచించి ముందుకు తీసుకుపోయినట్లయితే ఒక కొత్త నూతన అధ్యయనాన్ని మనం ప్రారంభించినట్లు అవుతుంది. కాబట్టి ఈ యొక్క పంచభూతాల ఆధారంగా ఒక నాగరిక సమాజాన్ని నిర్మించడానికి మనం ముందుకు పోవాలని అందరినీ కోరుతా ఉన్నాం.